నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతమంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు లలిత ఉపాసకులు వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడతాం సార్ నమస్తే సార్ సార్ ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ నేను ఒక విషయం విన్నాను సార్ పెద్ద ఆయన దగ్గర ఈ వాచెస్ గురించి వచ్చినటువంటి డిస్కషన్ లో సర్వసాధారణంగా వంద రూపాయల వాచ్ కూడా ఉంటుంది కోటి రూపాయల వాచ్ కూడా ఉంటుంది ముప్పై కోట్ల ముప్పై చూసారా ఏంటి చూసారా డైమండ్స్ ముదిగిన ముప్పై కోట్ల వాచ్ యా ఇంకా దానికి డబ్బు ఉంటే ఎన్ని కోట్లయినా ఇష్టం కదా అయితే ఈ ముప్పై కోట్ల కంటే లక్షల లక్షలు పెట్టి కొనేటటువంటి వాచెస్ కూడా ఉంటాయి సర్వసాధారణంగా అయితే దాని మీద జోక్స్ కూడా ఉంటాయి వాచ్ అంటే టైం చూపించాలి కానీ దానికి ఏం పెద్ద వంద రూపాయల వాచ్లో కూడా టైం తెలుస్తుంది కదా అని అంటుంటారు కానీ అప్పుడు ఆయన చెప్పినటువంటి మాట ఎంత ఎక్కువ పెట్టయితే మనం వాచ్ని కొంటామో మన టైం కూడా అలాగే మారుతుంది యూ అట్రాక్ట్ గుడ్ టైం అని చెప్పారు ఆయన చిన్న చిత్కా మనిషి కాదు ఈజ్ అ సీఓ ఆఫ్ ద ఛానల్ పెద్ద ఛానల్కి సో దన్న ఆ విషయం ఇప్పటికీ గుర్తుంది నాకు ఎఫోర్డ్ చేయలేనప్పటికీ ఆ విషయం మాత్రం గుర్తుంది మీరేం చెప్తారు సార్ దీనికి నేను అసలు యాక్చువల్గా కాస్ట్లీ వస్తువు గురించి మనం మాట్లాడుకుంటే మంచి ఎంత ఎక్కువ కాస్ట్లీ వాచ్ పెట్టుకుంటే అంత టైం బాగుంటుంది అనేది మీరు అప్పుడు విన్నారన్నారు సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ అది ఎంతవరకు కరెక్ట్ అనే విషయం మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం అంతే కదా అయితే నేనేమంటానంటే సర్వసాధారణంగా బయట బాగా హై లెవెల్లో ఉండేవాళ్ళు టైం బాగుంటుందని కొనుక్కోరు సర్వసాధారణంగా నేను ఈ రేంజ్ లో ఉన్నాను అని చెప్పి చూపించుకోవడానికి మాత్రమే కొనుక్కుంటారు ఎవరైనా కానీ షోఫే ఇప్పుడు ఇప్పుడు ఫోన్స్ వచ్చాయి ఒక ఒక స్థాయిలో ఉన్న కొంచెం హై ఫోన్ కొనుక్కుంటాడు హై ఫోన్ ఉంది అంటే మన యొక్క స్టేటస్ అనేటువంటిది మనం వాడే కారు మనం వాడే ఫోను మనకు ఉన్నటువంటి బిల్డింగ్ మనం కొంచెం చేసేటువంటి డ్రెస్సింగ్ ఇవన్నీ చూసి అవతల వాడు ఈ వ్యక్తి దగ్గర చాలా ఇది కదా మనం కొంచెం మర్యాద ఇవ్వాలి అనే ఒక పాయింట్లో ఉంటాడు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో వ్యక్తి చేస్తూ ఉంటాడు ఒకటి అయితే నేనేమంటానంటే దానివల్ల టైం బాగుండడం అనేటువంటిది నేనైతే బిలీవ్ చేయను బిలీవ్ చేయను ఎందుకు బిలీవ్ చేయను అంటే దానివల్ల టైం బాగుండేటట్టు అయితే అందరు టైం లో బాగుంటాయి అందరూ కాస్ట్లీ వాచెస్ కొనుక్కుంటారు అసలు అలా అంత కాస్ట్లీ వాచ్ కొనుక్కోడానికి కూడా టైం బాగుండాలి కదా టైం బాగుండాలి కదా ఫస్ట్ ఎగ్జాక్ట్లీ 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 అయితే ఒకటి టైం బాగుండడానికి నేనేం చెప్తాను అంటే నిజంగా మీ టైం అక్కడి నుంచి బాగుండాలి అంటే మీకు లగ్నం ప్రజెంట్ గోచారంలో లగ్నం శుభ సంబంధం ఉన్నప్పుడు కొనుక్కోండి అంటే శాస్త్రబద్ధంగా మాట్లాడుకోవాలంటే ఇప్పుడు మనం అంటే నేను దీని మీద కొన్ని ప్రయోగం చేశాను చాలా ప్రయోగాలు చేశాను కొన్ని లక్షలు ఖర్చులైపోయాయి దానికి వాళ్ళ ప్రయోగం వల్ల అంటే ఏ టైంలో లో ఏ వస్తువు కొంటే అలా ఉంటుంది ఇప్పుడు ఇప్పుడు మీరు టైం అన్నారు నేను కొన్ని కొన్ని సార్లు అయితే కావాలని నాకు ఇయర్ ఫోన్స్ ఉంటాయి కదా థర్డ్ హౌస్ పాడైనప్పుడు వెళ్ళి ఫోన్స్ కొనుక్కునేవాడిని కావాలని అది తొందర పాడైపోతుంది టూ డేస్ లో విరిగిపోవడమో కట్ అయిపోవడమో జరిగేది థర్డ్ హౌస్ థర్డ్ హౌస్ అంటే కమ్యూనికేషన్ హౌస్ ఈ థర్డ్ హౌస్ లగ్నం నుంచి థర్డ్ హౌస్ బాగున్నప్పుడు ఇయర్ ఫోన్ కొనుక్కుంటే అది సంవత్సరం అయినా పాడయ్యేది కాదు పాడయ్యేది కాదు అలా నేను కొన్నిసార్లు సెకండ్ హౌస్ అండ్ సెకండ్ సెవెంత్ హౌస్ పాడైన సమయంలో వెళ్ళి ఫుడ్ తిందామని వెళ్ళేవాడి వాడు సర్వ్ చేసిన ఫుడ్ ఎంత చండాలంగా ఉండేదంటే అదే సెకండ్ హౌస్ సెవెంత్ హౌస్ బాగున్న సమయంలో ఏదైనా హోటల్కి వెళ్ళి ఏ నువ్వు ఇష్టం వచ్చి తీసుకురా మనం ఏదో ఆర్డర్ ఇచ్చినా ఎంతో బాగుండేది ఆ ఫుడ్ అదే హోటల్లో మళ్ళీ అలాగే ఫోర్త్ హౌస్ అంటారు అంటే వస్త్ర వస్త్రాలని రెండో స్థానం నాలుగో స్థానంలో చూస్తారు ఆ వస్త్రాలు కొనుగోలు చేసేటప్పుడు పర్టికులర్గా ఈ నాలుగో స్థానం బాగున్నప్పుడు మనం తీసుకుంటే బాగుంటుంది ఏదైనా వాహనం కొనుక్కుంటున్నాం బాగుంటుంది అలా ఏంటంటే ఈ టైం చూపించే దీంట్లో రాహుకేతువులకి కొంత శుభ సంబంధాలు వస్తాయి ఎందుకంటే టైంని ఏ గ్రహాలతో చూస్తారంటే రవి చంద్రుడు రాహుకేతు మరి రాహువీస్ కాలం కదా కాలానికి కాలపురుషుడు కేతు అయిపోవడం కంప్లీట్ అయిపోయింది అన్నిటి అన్ని అందులో కలిసిపోతాయి కదా మోక్షాన్ని చెందుతాయి కదా రాహువీస్ ఆశ ముందు జరగబోతుందని ఆశ రాహు రవి చంద్రుడు అలాగో తిథులను బట్టి మనం చెప్పుకుంటున్నాం రవి నుంచి చంద్రుడు ఈ తిథిలో ఉన్న అమావాస్య పౌర్ణమి అని చెప్పుకుంటున్నాం సూర్యుడు చంద్రుడు అంటే ఏంటి సూర్యోదయం సూర్యాస్తమం చంద్రోదయం అయింది సో ఈ ఫోర్ ప్లానెట్స్ వాచ్ మీద గనక అంటే మీ టైం బాగుండాలి అంటే నేనేం చెప్తానంటే ఒకటే ఇది కొనుక్కోవడం వల్ల టైం బాగుంటుంది అనేటువంటిది లాజిక్కి ఏదో కొంత ఎక్కడో మైండ్ లో నేను ఇంత కాస్ట్లీ కొనుక్కున్నాను టైం బాగుండాలి అనుకుని ఏదో జస్ట్ ఒక దీనికోసం బాగుంటుంది బట్ డబ్బులు ఉన్న వాళ్ళు లక్షలు కోట్లు పెట్టి కొనుక్కుంటారు అది వాళ్ళకి ఆనందాన్ని ఇస్తుంది కాబట్టి అన్ని అంత డబ్బు పెట్టి కొనుక్కుంటారు దట్ ఇస్ డిఫరెంట్ థింగ్ అంటే వాళ్ళు ఎప్పుడు ఆనందంగా ఉండొచ్చు బనే ఇంత పెట్టి కొనుక్కున్నాను కానీ నేను మాత్రం చూసింది ఏంటంటే ఆ సెకండ్ ఎవడైనా చూసి ఇంత వాచ్ అనుకున్న ప్రతిసారి వస్తుందేమో కానీ తర్వాత తర్వాత వీళ్ళు సింగిల్ గా పెట్టుకొని తిరుగుతుంటే అనిపిస్తుంది అవతల వాడు దాన్ని గుర్తించినప్పుడే తెలుస్తుంది దాన్ని ఆనందం పొందుతాం అవతల వాడు గుర్తించినంతసేపు ఆనందం ఉండదు ఒకవేళ పెట్టుకున్నాక ఎందుకంత డబ్బులు పెట్టుకున్నావు అన్నంటే అయిపోయింది ఆనందంగా అనిపించా అంత డబ్బులు పెట్టిందుకున్నావు అంటే అయిపోయింది కరెక్ట్ నేనేమంటానంటే నిజంగానే మీకు టైం బాగుండాలి అంటే కాలానికి కారకుడు కాలభైరవుడు అంటారు కాలభైరవుడిని మీరు స్మరించండి హండ్రెడ్ పర్సెంట్ మీ టైం బాగుంటుంది ఖచ్చితంగా బాగుంటుంది రాహుకేతువులు ఆరాధన చేయండి ఖచ్చితంగా బాగుంటుంది ఇంకా మీకు వాచ్ కొనుక్కోవాలి అయితే వాచ్ వేసుకునే విధానం చెప్పండి సార్ చాలా మంది ఖచ్చితంగా అలవాటు ఉంటుంది వాచ్ పెట్టుకోవటం ఈ ఫోన్స్ వచ్చాక వాచ్ అనేది తగ్గిపోయింది బాగా తగ్గిపోయింది కానీ కొంతమంది మాత్రం పర్టికులర్ గా పెట్టుకుంటారు బట్ రైట్ హ్యాండ్ కి కొంతమంది పెట్టుకుంటారు చాలా పెక్యులర్ గా అనిపిస్తూ ఉంటారు ఇక్కడ ఏ హ్యాండ్ కి ఇస్ సూటబుల్ సార్ నార్మల్ గా లెఫ్ట్ హ్యాండ్ పెట్టుకుంటారు వాచ్ అందరికి ఫస్ట్ నుంచి అలవాటు అయినటువంటిది కాబట్టి దీనికి శాస్త్రంలో ప్రత్యేకంగా రైట్ హ్యాండ్ ఎందుకంటే శాస్త్రం పుట్టినప్పుడు ఈ వాచిల్ లేవు చెప్పేవారు కాబట్టి దానికి ప్రత్యేకంగా ఏమి లేదు చెప్పాలంటే నేను మాత్రం నాకు అర్థమైన విషయం ఏంటంటే అంటే మనకి ప్రశ్న శాస్త్రంలో ఒక లెక్క ఉంటుంది సెకండ్స్ ముళ్ళు దేని మీద తిరుగుతుంది ఈ రెండు ముళ్ళు అంటే మనకి గంటలను చెప్పేది నిమిషాలను చెప్పేటువంటి ముళ్ళు ఏదైనా కేంద్ర కోణాలు అంటారు ప్రశ్న శాస్త్రంలో ఎవరైనా ఒక విషయం అడిగారు అనుకోండి అంటే మేము వాడే విధానంలో వాచ్ ని ఇట్లా చూసుకుంటే కనుక అది కరెక్ట్ కొన్ని యాంగిల్స్ ఉంటాయి అంటే వన్ బై ఫోర్ వన్ బై సెవెన్ రెండు మూడులో ఒక దగ్గర ఉండడం అప్పుడు పని జరుగుతుందని చెప్తాం అప్పుడు ప్రశ్న ప్రశ్న పరంగా మేము అట్లా వాడతాం యాక్చువల్గా అయితే సమయాన్ని చెప్పేటువంటి వాచ్ ఏదైతే ఉందో నేను గమనించినంత మటుకు రవిహోరల్లో కొనుక్కున్న లగ్నం నుంచి రవి మంచి పొజిషన్ లో ఉన్నప్పుడు కొనుక్కున్నా ఎందుకంటే ఒక వస్తువు కొనుక్కున్నప్పుడు దాన్ని కొనుక్కున్న సమయాన్ని బట్టి మీకు బాగుంటుంది లైఫ్ అది చంద్రుడు రవి బాగున్న సమయాల్లో మంచి పొజిషన్స్ లో ఉన్నప్పుడు మీరు ఏదైనా ఆర్డర్ చేశారు ఇప్పుడు డైరెక్ట్ కొనుక్కోవట్లేదు ఆన్లైన్ లో తీసుకున్నారు ఆ సమయంలో ఆర్డర్ చేసిన మీరు పెట్టుకునేటప్పుడు ఆ సమయంలో ధరించిన బాగుండడం మాత్రం నేను చూసాను డబ్బు వెచ్చి వచ్చే కలిసి రావడం కాదు వాడు అమ్మినోడు కలిసి వస్తుంది అమ్మ ఉంటారు సార్ మగవాళ్ళు అయితే పిచ్చి వాచల పిచ్చి నేను బాబా సార్ కృతజ్ఞతలు నమస్కారం శ్రీమాతరామ